Welcome to Infinito Edu Service TG and AP. మరి ఈరోజు టీచర్ల పాత్ర సమాజాభివృద్ధికి ఎంతో ముఖ్యమైనదని తెలియపరచవచ్చు. మరి ఈ టీచర్సు ఎప్పుడైతే వాళ్ళు అప్డేట్ అవ్వుకుంటూ వాళ్ళు ఆ పిల్లవాని యొక్క నాడిని, ఆ పిల్లవాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఎన్విరాన్మెంట్, వాళ్ళ ఇంటి స్థితిగతులు, పరిస్థితులు, ఆర్థిక సామాజిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులను కూడా బేరీజు వేసుకొని ఆ పిల్లవాళ్ళని హ్యాండిల్ చేసినప్పుడు ఒక రిజల్ట్ వస్తుంది. మరి పిల్లవాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ఎవరు, వారి యొక్క యాటిట్యూడ్ ఏంటి, అదంతా కూడా పేరెంట్కు ఇన్ఫర్మేషన్ చేసి, పేరెంట్స్ టీచర్స్ ఒక వారధిలాగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లవాడు ఈ కొన నుండి ఆ కొనకు దాటగలుగుతాడు, అభివృద్ధి చెందగలుగుతాడు. సో ఇక్కడ పేరెంట్స్ కోఆపరేషన్ లేకుండా ఎవరము కూడా ఏం చేయలేమనేది కూడా గ్రహించాలి. సో ఇది టీచర్సు పేరెంట్స్ సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి చేరే వరకు ఈ రీల్ షేర్ చేయగలరని.